మేకలను గొర్రెలను కాసే వ్యక్తి IPS కి సెలెక్ట్ అయ్యాడు. ఇండియాలో అత్యున్నత ఉద్యోగాలను రిక్రూట్ చేసే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలో ఆల్ ఇండియా 551వ ర్యాంక్ సంపాదించాడు. ఇతని పేరు బిర్దేవ్ సిద్దప్ప దోనే. ఇతని తాతలు, తల్లిదండ్రులు, చుట్టాలు అందరూ కూడా మేకలను గొర్రెలను కాసి జీవించేవారు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లాలో కాకల్ తాలూకాలోని యామ్గా అనే గ్రామానికి చెందినవాడు. కేవలం 21 సంవత్సరాల వయసులోనే IPS కి సెలెక్ట్ అయ్యాడు. అతని సొంత గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. తర్వాత జే మహారాష్ట్ర ప్రభుత్వ హై స్కూల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత పూణేలోని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుండి 2020లో సివిల్ ఇంజనీరింగ్ లో బీటెక్ చదివాడు. ఆ తర్వాత 2021లో మహారాష్ట్రలోని పోస్ట్ ఆఫీస్ లో పోస్ట్ మ్యాన్ గా ఉద్యోగం కూడా సంపాదించాడు. కొద్ది రోజులు ప్రభుత్వ ఉద్యోగం చేసి ఎలాగైనా సివిల్ సర్వీసెస్ లో ఉద్యోగం సంపాదించాలని ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలేసి చాలా కఠినమైన నిర్ణయం తీసుకొని పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర సరిగ్గా చదవలేకపోతున్నా అని అనుకొని కొంతమంది స్నేహితుల సహాయంతో ఢిల్లీలో IAS coaching సెంటర్లో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత IPS 551వ ర్యాంక్ సంపాదించాడు. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.